ధర్మపురి అరవింద్ గారు చెప్పండి, ఈరోజు మంత్రి KTR మీ కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఏం చెప్తారు మీరు?
కేసీఆర్ కొడుకు ప్రెస్ మీట్ పెట్టిండని తెలిసింది. ఈయనకి కేసీఆర్ కొడుకు కాబట్టి ప్రజలు ఈయనని వింటారు, చూస్తారు, బాలీవుడ్ వాళ్ళు దేక్తారు. కేసీఆర్ కొడుకు కాకపోతే పిచ్చి కుక్క కూడా దేకదినని. ఫస్ట్ ఆయన మాట్లాడిన అహంకారపు ధోరణి, ఒళ్ళు బాగా బలుపెక్కి ఏమంటాడండి, అభిషేక్ అన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తనంట 10,000 రూపాయలు తీసుకున్నాడంట ఇలా ఆఫీసర్ల దగ్గర. ఈరోజు మర్నాడు పోయి 10 మంది మహిళల్ని ఎగేసి ధర్నాకు తీసుకుపోయిండంట. ఫస్ట్ ఈ లేజీ ఫెలోకి KTRకి చెప్పేది ఏంటంటే, పైసలు ఇచ్చేది నీ జేబులోకి వెళ్ళి ఇస్తలేవు, ఆఫీసర్లు నీ ఆఫీసర్లు కాదు, నీకు మీ అయ్యకి మీ చెల్లెకి నీ బావకి నీ ఇంకో బావకి జీతాలు ఇచ్చేది ఇదే హైదరాబాదు ప్రజలు. వాళ్ళు కడుతున్న పన్నులతోటి జీతాలు నీకు వస్తున్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, వాళ్ళకి నీ జేబులకి వెళ్ళి ఇస్తలేవు, 10,000 రూపాయలు వాళ్ళు కట్టిన పన్నుతోటి వాళ్ళకి ఇస్తున్నావు. మూడోది, అభిషేక్ అనేటోడు భారతీయ జనతా పార్టీ కార్యకర్త, హైదరాబాద్లో నివాసి. ఇంట్లో ప్రాబ్లం అయింది, వర్షాలు నీళ్ళు వచ్చినాయి, నువ్వు 10,000 గవర్నమెంట్ ఇచ్చింది తీసుకున్నాడు. తీసుకొని పండుకుంటందుకు టీఆర్ఎస్ కార్యకర్త కాదు, బీజేపీ కార్యకర్త. 10 మంది కోసం కొట్లాడతాడు, మళ్ళా ఆ 10 మందికి కూడా వచ్చే వరకు కొట్లాడతాడు. అది బీజేపీ కార్యకర్త. ఫస్ట్ నువ్వు కార్యకర్తకి క్షమాపణ చెప్పు. రెండోది, ఎగేస్తే రానీకే నువ్వేదో ఎగేస్తే ఎగేసుకొని వచ్చినావు బాలీవుడ్ నుంచి ఒకళ్ళని అని సోషల్ మీడియాలో చదివిన నేను. దాని తర్వాత ఏదో పంచాయతీ అయింది అని చదివిన, సోషల్ మీడియాలో చదివిన, నేను అంటలేను. అట్లా కాదు ఇది. నీకు బాలీవుడ్లో తిరిగి తిరిగి నీ భాష మారినట్టున్నది. భాష మార్చుకో, అప్రోచ్ మార్చుకో, యాటిట్యూడ్ మార్చుకో, అహంకారం తగ్గించుకో. లేకపోతే బొందలేసి తొక్కితే నిన్ను నీ పార్టీని హైదరాబాద్ ప్రజలు జైల్లో తేలుతావు. KTR ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా నేను KTRకి సలహా ఇస్తున్నా.
బీజేపీకి నలుగురు ఎంపీలు ఉంటే ఇప్పటివరకు ఏడాదిన్నర కావాల్సినప్పుడు కూడా ఒక్క పైసా కూడా కేంద్రం నుంచి నిధులు తేలేకపోయారని చెప్పేసి మిమ్మల్ని ఉద్దేశించారు KTR.
మదమెక్కిన దున్నపోతు 224 కోట్లు స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ కింద అక్టోబర్ 31కి కేంద్రం నుంచి రిలీజ్ అయినట్టు ప్రెస్ నోట్ కూడా వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి కిషన్ రెడ్డి గారు కూడా దాని గురించి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో వర్షాలకి హైవేలన్నీ పాడైనాయి, రోడ్లన్నీ పాడైనాయి అని రిపేర్ చేయించుకోవాలని 202 కోట్లు సహాయం విడుదలైంది. అంటే ఈ 426 కోట్లు నీ కళ్ళకు కనబడతలేవా? గుడ్డోడువైనవా? నీ ఆఫీసర్లు చెప్తలేరా నీకు? నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఈ దేశానికి, నీ లెక్క మీ అయ్య లెక్క రీజనల్ పార్టీ మనిషి కాదాయన, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పొలిటికల్ పార్టీకి లీడర్ ఆయన. గుజరాత్లో అయినా స్పందిస్తాడు, కర్ణాటకలో అయినా స్పందిస్తాడు, హైదరాబాద్లో అయినా స్పందిస్తాడు. అదే వేగంతో దేశంలో ఎప్పుడు ఎక్కడ విపత్తు వచ్చినా స్పందిస్తాడు. అది నరేంద్ర మోదీ.
అంటే కర్ణాటక ముఖ్యమంత్రి, గుజరాత్ ముఖ్యమంత్రి లేఖలకు స్పందించిన ప్రధానమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ లేఖ రాస్తే ఇప్పటివరకు స్పందించలేదు. కనీసం హైదరాబాద్ కష్టం వస్తే కన్నెత్తి చూడలేదు అనేది వాళ్ళ మాట.
ఇప్పుడు దానికే జవాబు చెప్పినా కదా, 15th October కట ఇలా నాయన లేఖ రాసిండంట. ఆ డేట్ నాకు కూడా ఇప్పటికి డౌటే, నాకు ఆ డేటు, ఆ లేఖ కూడా ఆయన రాసిండని డౌటే. ఆయనకు లేఖ రాసే ఓపిక కూడా లేదు ఇప్పుడు, ఎండార్స్ చేసి ఉంటాడు. 31 అక్టోబర్కి ఈ డబ్బులు వచ్చినాయి, ఈ డబ్బులు వచ్చినాయి. దీనికి ఏం నీకు నువ్వు జవాబు చెప్పు, దీనికి తేలాలి కదా ఏదో ఒకటి. ఇంకొకటి, అభిషేకు ఆ కార్యకర్త, మేము ఆ కార్యకర్తలకు విలువనిస్తామండి. మా కార్యకర్తలను ఎవరిని ఏమన్నా అంటే మాకు ఒళ్ళు మండుతుంది. అభిషేకు 10 మంది మహిళల్ని తీసుకుపోయి ధర్నా చేసిండు అన్నావు కదా, మీ అయ్యా 920 టీములు పెట్టిండంటున్నావు కదా నువ్వు, నీ ప్రెస్ మీట్లో పెట్టిండంటున్నావు కదా 920 టీములు. ఆ టీములు ఒక టీం పంపించి ఆ 10 మంది మహిళలు నిజంగా డ్యామేజ్ అయిందా వాళ్ళ ఇళ్ళల్లా, కాలేదా, వాళ్ళకి సహాయం అందిందా అందలేదా అని తెలుసుకునేది ఉండే. అందితే నువ్వు మాట్లాడితే పద్ధతి, అందకపోతే నువ్వు నోరు మూసుకొని కూర్చొని వాళ్ళకి సహాయం చేయాలి. ఏం మాట్లాడుతున్నావు? ఏం అహంకారంతో మాట్లాడుతున్నావు? ఏం అహంకారంతో మాట్లాడుతున్నావు? నీకు ఇచ్చే జీతము, మీ అయ్యా జీతం గురించి మాట్లాడినావు, మీ ఎమ్మెల్యేలు ఎంపీలో 2 నెలల జీతం ఇచ్చినట్టున్నావు. మీ అయ్యా జీతం ఎంత తెలుసా? 4,10,000. ప్రధానమంత్రి ఎంత తెలుసా? ప్రధానమంత్రిది 2,80,000. ఉపరాష్ట్రపతిది 4 లక్షలు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాది 2,80,000, ప్రధానమంత్రిది 2,80,000 అయ్యా. ఆయన రోజుకి 16-18 గంటలు పనిచేస్తాడు. మీ అయ్యా సంవత్సరంలో 16 గంటలు పనిచేయడా?
మళ్ళీ 4,10,000 జీతము. కాబట్టి వీళ్ళు తెలిసి మాట్లాడతారా, తెలియక మాట్లాడతారా, అహంకారంతో మాట్లాడతారా, మదమెత్తి మాట్లాడతారా, అర్థమైతలేదు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధుల మీద టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు పదే పదే విమర్శలు చేస్తున్నారు, రాష్ట్రానికి సాయం అందట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నమాట. ఎందుకంటారు? కారణం ఏమనుకుంటున్నారు మీరు?
పచ్చి అబద్ధాలండి, అబద్ధాల కోర్లు. అయ్యకి కొడుకు వీళ్ళ అబద్ధాల మీద బతుకుతున్న కుటుంబం ఇది. ఇంకోటి ఏమంటాడు, నేను స్వయాన వెళ్ళినా, నేను స్వయాన వెళ్ళినా అంటే నువ్వేమన్నా ప్రధానమంత్రివా? నువ్వు కన్సర్న్ మినిస్టర్వి, పొద్దస్తమానం హైదరాబాద్లో పడున్నట్టునివి, నీ ఫామ్ హౌజు నీ గెస్ట్ హౌజులు ఈడ పడున్నట్టునివి హైదరాబాద్లో. నేను స్వయాన పోయినా అంటే you are paid for it, you are damn paid for it, you have to go. Kishan Reddy గారు పోతే ఆఫీసర్లను పంపించలే మీరు. నీకు ఆయన నగరం నగరం నగరం, నీకేం నగరం తెలుసాయా? నీకు బాలీవుడ్ నగరం తెలుసు. కిషన్ రెడ్డి గారికి నాకు తెలిసినంత వరకు ఇల్లు తెలుసు, గల్లి గల్లి తెలుసు హైదరాబాద్లో. కాబట్టి ఆయన సహాయ మంత్రిగా వచ్చినప్పుడు, హోమ్ మినిస్టర్గా వచ్చినప్పుడు, ఆయన వెళ్ళినప్పుడు నీకు సంబంధించిన 920 టీంలు ఏం చేస్తున్నాయి? గాడిది గుడ్డిగాడిది పనులు తోముతున్నాయా? నీ భాషనే కదా ఇది, లేకపోతే నీ పనులు తోముతున్నాయా? నువ్వు గుడ్డిగాడిది అంటలేను నేను, కానీ నీ పనులు తోముతున్నాయా? ఏం చేస్తున్నాయి 900? హోమ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాయి 920 టీంలు? గాడిదలు కాస్తున్నాయి.
ఆఖరిగా చెప్పండి, దుబ్బాక ఉప ఎన్నిక ఫలితం రాకపోతుంది ఎల్లుండి, అదేవిధంగా గ్రేటర్ ఎన్నికలు మరి కొన్ని నెలల్లో జరగబోతున్నాయి. గ్రేటర్ ఎన్నికల్లో మీకు ఏ విధంగా మీరు అంటే మీకు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
మన పార్టీ భారతీయ జనతా పార్టీ, మన నగరం భాగ్యనగరం. గిదంటే కూడా ఒళ్ళు మండుతున్నది టీఆర్ఎస్ వాళ్ళకి. మరి మన నగరం భాగ్యనగరం కాకపోతే మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటుండ్రు? మొహమ్మదీయుల నగరం అంటుండ్రా? అలా ఏ చెప్పురు మరి. మా పార్టీ మా నగరం, బీజేపీ మన పార్టీ మన నగరం, హైదరాబాద్ వాళ్ళది బాజాప్తా. తప్పేమున్నది అందులో? భాగ్యనగరం ఇది. ఈ హైదరాబాద్ కంటే ముందు భాగ్యనగరం, ఇంకా ఫ్యూచర్లో కూడా ఇది భాగ్యనగరంగానే అవుతుంది, పేరు మారుతుంది దీనిది కూడా. లేకపోతే నువ్వు ఏ రజాకర్ల నగరమా, మొహమ్మదీయుల నగరమా? మరి చెప్పు, మరి ఏందో మరి నువ్వు చెప్పు క్లారిటీ.
అంటే బీజేపీ అధికారంలోకి వస్తే హైదరాబాద్ పేరు మారుస్తారా?
దాంట్లో డౌట్ ఉందా అండి మీకు?
అంటే ఇందూరు పేరు మారుస్తారు, నిజామాబాద్ ఇందూరు మారుస్తారని చెప్పారు.
అవును, అది కూడా మారుస్తాం, అది ఫస్ట్ అది మార్పిస్తా నేను, ఇది కూడా మారుతాం.
ఏం పేరు పెడతారు?
భాగ్య ఉన్న పేరే పెడతాం, మళ్ళా ఉన్న ఒరిజినల్ పేరు మళ్ళీ పెడతాం. ఇది డూప్లికేట్ పేరు, ఇది టెంపరీ పేరు ఇది.
Right, okay, thank you. ఇది మొత్తంగా అరవింద్ చెప్తున్నారు. ఏదైతే మంత్రి KTR వ్యాఖ్యలు ఆయన తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి విపత్తు సాయం కింద 224 కోట్లతో పాటుగా 202 కోట్లు రోడ్ల నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి, అదేవిధంగా తమ అధికారంలోకి వస్తే హైదరాబాద్ పేరును కూడా మారుస్తామని చెప్పి ఆయన చెప్తున్నారు. విలేజ్ జర్నలిస్ట్ నాగరాజ్తో నరేష్ అల్లంశెట్టి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.